నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉన్నత లక్ష్యాన్ని ఎంచుకొని పట్టుదలతో చదివితే ఉజ్వల భవిష్యత్తుకు అడుగుపడుతుందని devarakadra ఎమ్మెల్యే g madhusudhan reddy అన్నారు. బుధవారం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులను అందించారు. ఈ సందర్భంగా devarakadra ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తుందని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కావలసిన అన్ని రకాల మౌలిక వసతులు కల్పించడం జరిగిందని, పాఠ్య పుస్తకాలతో పాటు ఏకరూప దుస్తులు, మధ్యాహ్న భోజనం అందించడం జరుగుతుందని అన్నారు.
ఇంకా బాగా రావాలి, మా స్కూల్కి మంచి పేరు తేవాలి, మా పేరెంట్స్కి మంచి పేరు తేవాలి, మేము మంచి ఉన్నతమైన స్థానానికి ఎదగాలి అని చెప్పి ఆ ఏం ఒకటి ఆ లక్ష్యం మీరు పెట్టుకుని మీరు చదువుకుంటే తప్పకుండా కూడా మీరు వృద్ధిలోకి వస్తారు. ఇంకొక విషయం ఏంటంటే చదువు ఒకటే కాదు, చదువుతో పాటుగా సంస్కారం ఉండాలి, మంచి మాట తీరు ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నప్పుడే మీరు మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా మీరు రాణిస్తారు. అంటున్నారు టీచర్స్ అందరూ ఉంటే చిన్నారెడ్డి గారు కూడా సీఎంకి ఇస్తా అన్నారు. మేము ఆల్రెడీ మహబూబ్ నగర్ ఎమ్మెల్యేకి చెప్పాము. ఈరోజు మన madhusudhan reddy గారు కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్పి తప్పకుండా అవుట్ సోర్సింగ్ తీసుకుంటేనే మనకి వీలుందండి. ఎందుకంటే అందరూ బాగా చదువుకుని ఎవరైతే మన పనిచేస్తూ చనిపోయారో వాళ్ళ పిల్లలు అందరూ చాలా బాగా చదువుతున్నారు. సో వాళ్ళకి నేను చెప్పాను, నాన్న ఏ ఉద్యోగం లేకుండా మీరు అలా ఉండే బదులు అటెండర్ పోస్ట్ అని 20-25 వేలు పైనే వస్తుంది జీతం ఉండకూడదు అంటే, లేదమ్మా అటెండర్ పోస్ట్ అంటే మాకు చిన్నతనం, ఇంత చదువుకున్న అటెండర్ పోస్ట్ ఎలా చేయాలి అన్న మాకు పెండింగ్ పడింది. కానీ మన అదృష్టం ఏంటంటే ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి విద్యా వైద్యం మీద మన సీఎం గారు పెట్టారు. దానికి మన ఎమ్మెల్యేలు అందరూ కూడా మహబూబ్ నగర్ జిల్లాని ఉన్నతమైన స్థానం తీసుకెళ్ళడానికి ప్రతి వాళ్ళు కష్టం. నేను అనుకోలేదు మధుసూదన్ ఇంత బాగా ఇప్పటి నుంచి వచ్చిన రోజు నుంచే తను ఎంత మంచిగా అసలు.
ముఖ్యంగా విద్యా వైద్యం మీద ఫోకస్ చేస్తూ ఉన్నాం, ఎడ్యుకేషన్ మీద. ఎందుకంటే గతంలో గాలికి వదిలేసారు ఎడ్యుకేషన్, కానీ మేము అట్లా కాదు. ముఖ్యంగా నేను నా ప్రధాన లక్ష్యం నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇక్కడ ఉన్న అందరికీ కూడా చాలా మందికి తెలుసు, నేను వచ్చినప్పటి నుంచి ఎక్కువ ఫోకస్ ఎడ్యుకేషన్ మీదనే చేస్తున్నా. ఎస్పెషల్లీ గవర్నమెంట్ హై స్కూల్స్లలో ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ అందించాలి, మన పిల్లలకి అందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి దాని మీద నేను చాలా చాలా స్పెషల్ కాన్సన్ట్రేట్ చేస్తున్నా. ఖచ్చితంగా నేను రెగ్యులర్గా ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి రివ్యూస్ ఉంటాయి, ఈ టీచర్స్ కూడా నేను ముందే చెప్తా ఉన్నా. కాబట్టి మీరు కూడా ఆల్రెడీ మంచిగానే చేస్తూ ఉన్నారు, కానీ ఎక్కడ కూడా అశ్రద్ధగా లేకుండా కాబట్టి ఎడ్యుకేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి పిల్లలను మంచి ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న అధ్యాపకులకే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పరంగా మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ముఖ్యమంత్రి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు ఈరోజు మీ మీద ఆధారపడింది. కాబట్టి మీరందరూ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి సాయశక్తులకు కృషి చేయాలని చెప్పేసి అధ్యాపక బృందాన్ని.
అధ్యాపక బృందానికి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఓపెనింగ్ రోజే బుక్స్ ఇవ్వాలి, యూనిఫామ్స్ ఇవ్వాలని చెప్పారు. అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా, ఏదో ఒక స్కూల్ రెండు స్కూల్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అన్ని స్కూళ్ళలో కూడా బుక్స్, యూనిఫామ్స్ అన్ని కూడా మీకు ఉచితంగా ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా చదువుకొని మన మండలానికి, అర్థమవుతుంది కదమ్మా, మన మండలం అంటే మన చింతకుంటకు మీరు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాను.
కిరణ్ గురుమూర్తి, భరత్ మంచిగా తీసుకోండి, యూనిఫామ్ తీసుకోండి.
ఈరోజు ముందుగా మా ప్రియతమ నాయకులు, భావి భారత ప్రధాని ప్రజలను కలుసుకోవాలని, వారి కష్ట సుఖాలు తెలుసుకోవాలని ఎండనక వాననక దాదాపు 4000 కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా వారికి నా నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి, ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఈసారి ఎడ్యుకేషన్కు మనం మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలలో చాలా అంటే మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు, అదేవిధంగా అధ్యాపకులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ముఖ్యమంత్రి గారు దృష్టికి రావడం వల్ల ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమ్మ ఆదర్శ పాఠశాల అనే స్కీమ్ తీసుకొచ్చేసి చాలా గవర్నమెంట్ స్కూల్స్లలో ఉన్న మౌలిక వసతులన్నీ కూడా వాళ్ళకు పూర్తి చేయించి దాదాపు 600 కోట్ల బడ్జెట్ కేటాయించి స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపు ఆ పనులన్నీ కూడా పూర్తి కావాలని చెప్పేసి చెప్పడం వల్ల అన్ని స్కూళ్ళలో కూడా ఈరోజు చాలా వరకు సమస్యలు పరిష్కరించడం జరిగింది. సో ఆ సమస్యలు పరిష్కారం కావడం వల్ల ఈరోజు చాలామంది ఏ గవర్నమెంట్ స్కూల్కి పోయినా, ఈరోజు ఉదయం నుంచి నేను ముసాపేట, అడ్డాకుల, ఇప్పుడు చింతకుంట గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ కూడా విద్యార్థులు కానీ అధ్యాపకులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా విద్యార్థులకు స్కూల్ ఓపెన్ అయిన రోజే వారికి పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్స్, అదేవిధంగా యూనిఫామ్స్ కూడా అందించడం చాలా సంతోషకరం. ఎందుకంటే గతంలో బుక్స్ ఇచ్చినా, యూనిఫామ్స్ ఇచ్చినా కూడా ఏదో స్కూల్ స్టార్ట్ అయిన 2 నెలలకు 3 నెలలకు వాళ్ళకు వచ్చేది. కానీ ఈరోజు మేము డే 1 రోజే, స్కూల్ డే ఓపెన్ అయిన డే 1 రోజే ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్పించి మంచి విద్యను అందించాలని చెప్పేసి మేము కృతజ్ఞతతో మా బడి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సింగిల్ టీచర్ ఉన్న స్కూల్స్ గత ప్రభుత్వంలో మూసేయడం జరిగింది. ఆ సింగిల్ టీచర్ స్కూల్స్ను కూడా త్వరలోనే తెరిపించి మారుమూల ప్రాంతాలలో కూడా వారికి విద్య అందించాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం కృషితో ముందుకెళ్తా ఉంది. అదే కాకుండా టీచర్ రిక్రూట్మెంట్ కూడా చేపట్టి వచ్చే 2 నెలలలో దాదాపు 13,000 టీచర్ పోస్టులు భర్తీ చేయించి ఎక్కడైతే టీచర్లు లేకుండా స్కూళ్ళల్లో ఇబ్బందిగా ఉందో ఆ టీచర్స్ కొరతను కూడా తీరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు పిల్లలు, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు స్కూల్ ఓపెన్ అయినప్పుడే మాకు యూనిఫామ్స్, నోట్ బుక్స్, బుక్స్ ఇవ్వడం వల్ల మేమంతా కూడా మంచిగా చదువుకొని మంచి పేరు తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా వారందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. Thank you.